Hi friends, welcome back to our channel. మీకు ఇక్కడ సీన్ చూస్తే అర్థమై ఉంటుంది. మేమైతే మా చిన్న పాపవి పుట్టు వెంట్రుకలు తీయడానికి మేము పాలకుర్తి టెంపుల్ వచ్చాము. ఇక్కడ సోమేశ్వర స్వామి ఆలయం ఉంటుంది గుట్ట పైన. మేము ఇక్కడికి వెళ్ళిన తర్వాత చూస్తున్నారు కదా, మేనమామతోటి అయితే పుట్టు వెంట్రుకలు తీస్తారు కదా స్టార్టింగ్లో, ఇలా గోల్డ్ రింగ్ పెట్టుకొని కట్ చేయాలి వెంట్రుకలు అనేవి. ఇంకా తను ప్రాసెస్ చెప్తూ ఉంటే మా అన్నయ్య కట్ చేస్తూ ఉన్నాడు. మేమైతే చాలా భయపడ్డాము. తను గుండు చేయిస్తుంటే ఎంత ఏడుస్తుందో, మళ్ళీ అలాగే ఆ బ్లేడ్ అనేది అక్కడక్కడ కట్ అవుతూ ఉంటుంది కదా, అలా ఏడుస్తూ కదులుతూ ఉంటే ఎన్ని ఘాట్లు పడతాయో అదంతా కూడా కొంచెం భయం అనిపించింది. కాకపోతే మా పాప కొంచెం అంటే కొంచెం కూడా ఏడవలేదు, ఎంత సైలెంట్గా కూర్చుందో అయిపోయేంత వరకు. ఇంకా నవ్వుతున్నది మంచిగా.
యాక్చువల్గా నేనైతే ఫుల్ బిజీగా ఉంటుండే, నా ఫోన్ కూడా నా దగ్గర లేదు. అసలు నేను వీడియో తీయాలన్న ఆలోచన కూడా లేదు. ఎందుకంటే ఇంకా పాపను చూసుకోవడం మొత్తం అసలు నేను ఎత్తుకోకపోయినా కానీ కొంచెం హడావుడి ఉంటుంది కదా టెంపుల్ వెళ్ళినప్పుడు, మళ్ళీ లేట్ అవుతుందేమో, ఫుల్ ఎండ కొడుతుంది, అయిపోగొట్టాలి అని ఒకటి ఉండే థాట్. కాకపోతే మా హస్బెండ్ అయితే మొత్తం వీడియో తీసినాడు. చూస్తున్నారు కదా, ఇదైతే టెంపుల్ సరౌండింగ్స్ మొత్తం ఇలా ఉంటుంది. ముందు ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది. మీరు పాలకుర్తి సరౌండింగ్స్ వాళ్ళకైతే ఈ టెంపుల్ తెలిసే ఉంటుంది. ఇది వరంగల్ డిస్టిక్లో, ఇప్పుడు న్యూగా ఉన్న జనగాం డిస్టిక్లో ఉంది. మా అత్తయ్య వాళ్ళకి సోమేశ్వర అంటే సోమన్న అంటారు. సోమన్న దేవుడే ఇంటి ఇలవేల్పు. అంటే మేము ఏదైనా ప్రతిదీ కూడా ఫస్ట్ ఈ దేవుడికి వెళ్ళిన తర్వాతనే మళ్ళీ ఎక్కడికైనా వెళ్తూ ఉంటాం. సో మా పెద్ద పాపయి చిన్న పాప ఇద్దరివి కూడా ఇక్కడే పుట్టు వెంట్రుకలు అనేవి తీయించాం. తర్వాత ఏ దేవుడికి తీయించిన తర్వాత మళ్ళీ మనం మొక్కుకున్నా కూడా వేరే దేవుడికి తీయించాలన్నా ఇక్కడ అయిపోయిన తర్వాతనే వేరే దేవుడి దగ్గరికి వెళ్తూ ఉంటాము. ఇంకా చాలామంది ఫ్యామిలీస్లలో ఇలాగే ఉంటుంది కదా, ఫస్ట్ ఒక దేవుడిని మొక్కుకుంటాం కదా, ఈ దేవుడికి పుట్టు వెంట్రుకలు ఇస్తామని. అట్లా మాకు ఈ టెంపుల్ను మేము ప్రతిసారి వచ్చే టెంపుల్ ఇదే. ఈ టెంపుల్ని కూడా చాలా రెనోవేట్ చేశారు. అంతకుముందు మెట్ల పైన ఇట్లా మనకి ఎండ కొట్టకుండా అదేం లేకుంటుండే. ఇదంతా కూడా ఖాళీ ప్లేస్. ఇప్పుడు సమ్మర్ మొత్తం కూడా ఇలా తడకలతో వేసేసి నీడ ఉండేలాగా చూస్తారు. మేము నైటే వచ్చినాము. నైట్ వచ్చి ఇక్కడ నిద్ర చేసినాము. ఈ తడకల కిందనే, ఈ పందిరి కిందనే పడుకున్నాము. అసలు ఒక్క దోమ కూడా లేదు. ప్రశాంతంగా నిద్ర పట్టింది. టెంపుల్స్కి అంటారు కదా, టెంపుల్స్కి వచ్చి ఒక్క నిద్ర అయినా చేస్తే మనకి ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉంటే పోతుందని. సో అట్లా మేము పుట్టు వెంట్రుకలు మా పెద్ద పాప అప్పుడు కూడా మేము వన్ డే నిద్ర చేసిన తర్వాత ఎర్లీ మార్నింగ్ లేచి గుండు తీయించడం ఇవన్నీ కూడా ఇక మనం చేసే కార్యక్రమాలు అన్నీ కూడా చేస్తూ ఉంటాము. అట్లా నిద్ర చేస్తే ఏంటంటే కొంచెం పాజిటివ్గా ఉంటుంది. తర్వాత గుండు తీయించిన తర్వాత మేనమామకి బట్టలు పెడతారు కదా, మా ఆయన ఇంకా మా అన్న అట్లా బట్టలు పెడుతుంటే ఫన్గా కామెడీ చేసుకుంటున్నారు, పెట్టాలా వద్దా పెట్టాలా వద్దా అని. అలా మా చాకీగాడికి అందరు ఫ్యాన్సే. చాకీగాడు అంటే అందరికీ ఇష్టము. చూస్తున్నారు కదా, గుండు చేయించిన తర్వాత అసలు ఒకరి తర్వాత ఒకరు చాకీగానికి డబ్బులే డబ్బులు ఇస్తున్నారు. మనకి ఫస్ట్ ఏదైనా బ్యాడ్గా నెగిటివ్గా జరిగితే నెక్స్ట్ టైం మనము దేవుళ్ళకు మొక్కడం అలాంటివి కూడా చాలా ఉంటాయి. ఫస్ట్ నాకు ఫస్ట్ ప్రెగ్నెన్సీలో ఆ ఇన్సిడెంట్స్ జరిగిన తర్వాత మా మమ్మీ దేవుళ్ళకు మొక్కడమే స్టార్ట్ చేసింది. పెద్ద పాప అప్పుడు కూడా అన్నీ ఒక త్రీ ఫిఫ్టీ వరకు ఉంటాయి. అది టెంపుల్ వరకే. టెంపుల్ పైన మళ్ళీ గండదీపం అని ఉంటుంది. అక్కడి వరకు చాలా మెట్లు ఉంటాయి, అసలు ఫోర్ హండ్రెడ్ ఎబో ఉంటాయి. త్రీ ట్వంటీ ఫైవ్ మొత్తము ఇక్కడి వరకు మెట్లు అయితే అన్నిటికీ కూడా మెట్టు మెట్టుకి బొట్టు పెట్టడము, పసుపు కుంకుమ పెట్టి ఆ తర్వాత కొబ్బరికాయ కొట్టడము అలా మొక్కింది మా మమ్మీ. ఇంకా మా వాళ్ళందరం ఉన్నాం కాబట్టి చాలా తొందరగా అయిపోయింది, లేదంటే చాలా టైం పట్టేది.
ఇంకా మొత్తం త్రీ ట్వంటీ ఫైవ్ స్టెప్స్ ఉండే, ఆ స్టెప్స్ మొత్తానికి కూడా కొబ్బరికాయలు అయితే కొట్టేసినాము. ఇంకా మా మమ్మీ మొక్క అయితే తీరిపోయింది. చాలా డేస్ నుంచి అనుకుంటుంది ఎట్లా ఎట్లా అని. కాకపోతే మా మమ్మీ డైలీ ఒక టెన్ రూపీస్ ట్వంటీ రూపీస్ అలా దాచుకొని ఆ డబ్బులతోటి మొక్క అయితే నెరవేర్చుకుంది. ఇంకా మా మాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే మేము అసలే ఫుల్ సమ్మర్ కదా, ఫుల్ ఎండ కొడుతుంది. ఇప్పుడు మార్చ్ ఏప్రిల్లోనే ఫుల్ ఎండలు స్టార్ట్ అయిపోయినాయి. ఎంత లేట్ అవుద్దో ఏందో, ఎంతమంది ఉంటారో అనుకున్నాము. కాకపోతే తొందరగానే అయిపోయింది. మాకన్నా ముందు కూడా టూ మెంబర్స్ సేమ్ వాళ్ళు కూడా ఇలా మెట్టు మెట్టుకి కొబ్బరికాయ కొట్టడము అట్లనే మొక్కుకున్నారు. కాకపోతే వాళ్ళు మా మాకన్నా ముందు వచ్చి ఎప్పుడు స్టార్ట్ చేసినారు. వాళ్ళు చాలా తక్కువ మంది ఉండడం వల్ల వాళ్ళకి లేట్ అయిపోయింది. వాళ్ళకన్నా ముందు మా కొబ్బరికాయలు కొట్టడం అయిపోయింది, దర్శనం కూడా అయిపోయింది. ఎందుకంటే చాలామంది ఉన్నాం కదా మేము, ఒక్కొక్కరం ఫిఫ్టీ ఫిఫ్టీ కొట్టినా కూడా తొందరగా అయిపోయినాయి. అసలు చూస్తుంటేనే గడిచిపోయింది అసలుకి. అంటే విసుగు రాకుండా సింపుల్గా అసలు హ్యాపీగా అందరం మంచిగా వన్ బై వన్ కొడుతూ ఉంటే అదొక ఎంజాయ్మెంట్ లాగా ఫ్యామిలీతో మంచిగా స్పెండ్ చేస్తూ స్టెప్స్ అన్నిటికి కూడా మేము కొబ్బరికాయలు కొట్టుకుంటూ పైకి టెంపుల్కి అయితే వచ్చాము. చూసారు కదా, దర్శనం కూడా చాలా సింపుల్గా అయిపోయింది. దర్శనానికి వెళ్తున్నాము ఇప్పుడు మేము. శివుడికి మండే కాబట్టి మండేస్ కాకుండా మిగతా డేస్లలో అయితే చాలా తక్కువ మంది ఉంటారు. నార్మల్ డేస్లలోనే వచ్చాము మేము. మాకు కూడా మంచి నార్మల్ డేస్లోనే కలిసి వచ్చింది. మండే వస్తే బాగుంటుంది, కాకపోతే చాలామంది ఉంటారు. ఆ హడావుడిలో దేవుని మొక్కు ప్రశాంతంగా కూడా మొక్కుకోలేము కదా. సో మాకైతే ప్రశాంతంగా అయిపోయింది దర్శనము. నేను మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా కూడా చాకిగా అసలు నా దగ్గర ఉండనే ఉండడు, ఎవరో ఒకరు ఎత్తుకొని వెళ్తూనే ఉంటారు. నేను జస్ట్ జనగాంలో ఉండి ఇంట్లో ఉంటూనే తప్ప చాకియా నాతో మాత్రమే ఉంటాడు. ఇంకా ఏ ఊరికి వెళ్ళినా కూడా అసలు నా దగ్గర ఉండనే ఉండడు. ఫస్ట్ నాకు ఇవ్వరు ఎవరు ఒకరు ఎవరో ఒకరు ఎత్తుకుంటూనే ఉంటారు. ఇంకా నేనైతే అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినా, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా కూడా నాకు ఫుల్ ఫ్రీడమ్ అనమాట. చాకియాని ఎత్తుకోతారు ఎవరో ఒకరు, నేను ఫుల్ రెస్ట్ తీసుకుంటా. అందరు అంటూ ఉంటారు మంచిగా చాకియాని వదిలిపెట్టి నువ్వు ఎంజాయ్ చేస్తున్నావా అని. మంచిగా వాళ్ళే తీసుకెళ్ళి ఎత్తుకుంటారు కదా, నాకేం ప్రాబ్లం, ఇంకా హ్యాపీగా ఉంటాను నేను కూడా. ఎందుకంటే ఇంట్లో అలసిపోయి ఉంటాం కదా చిన్న పిల్లలతోటి, ఇంకెవరో ఒకరు తీసుకెళ్ళి ఆడిస్తుంటే నాకు కూడా కొంచెం ఫ్రీగా అనిపిస్తుంది. దర్శనం అయిపోయిన తర్వాత అర్చన చేయించుకున్నాము. కొంచెం ముందుకు వస్తే లక్ష్మీనరసింహస్వామి ఉంటాడు సేమ్ టెంపుల్లో, అక్కడ అక్కడే వెలిసిన దేవుడు ఉంటాడు, అట్లా గోడకే ఉంటాడు అనమాట. అక్కడ మేము అర్చన చేయించుకొని ఇంకా వచ్చి కాసేపు ఇట్లా కూర్చొని అందరము చాకీ అంతటి టైం స్పెండ్ చేస్తున్నాము. అయితే అందరు కూర్చున్నారు కదా, అక్కడ వదిలేస్తే ఎవరి దగ్గరికి వస్తుందని అందరు పిలుస్తున్నారు, రా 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 అని. ఎవరి దగ్గరికి వస్తుందా అని చూస్తారు. కాకపోతే నేను ఎటు వెళ్తే అటే మళ్ళీ చూస్తుంది.
చూసినారు కదా, తనతో అలా ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అలా టైం స్పెండ్ చేసి కొన్ని ఫొటోస్ దిగి ఆ తర్వాత మేము ఇంకా గుట్ట ఇంకా పైకి ఉంటుంది, పైన గండ దీపం అని ఉంటుంది. అంటే కంటిన్యూగా దీపం వెలుగుతూనే ఉంటుంది మొత్తం టెం గుట్ట పైన. అక్కడి వరకు వెళ్ళాలి, చూసేసి వద్దామని ఇంకా ఇక్కడ కొద్దిసేపు కూర్చొని అట్లా ఫ్యామిలీ అందరం కూడా పిక్స్ తీసుకున్న తర్వాత పైకి అయితే వెళ్ళినాము. చాకి ఆడ ఎవరి దగ్గరికి వస్తాడనేసి అందరు కూడా ఇట్లా వాళ్ళ దగ్గర ఉన్న థింగ్స్ పర్స్ అవి చూపించి రా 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 అని దగ్గరికి తీసుకుంటున్నారు. అట్లా టెంప్ట్ చేయకుండా డైరెక్ట్ తన ఎవరి దగ్గరికి వస్తుందా అలా మాత్రమే రావాలి అని అట్లా కాసేపు కామెడీ చేసుకుంటూ స్పెండ్ చేసినాము. చూస్తున్నారు కదా, మేము ఇది కొబ్బరికాయలకు మెట్టు మెట్టుకి కొబ్బరికాయలు కొట్టే ప్రాసెస్ అంతా కూడా తీసాను. ఇక్కడ మామయ్య అయితే కొడుతున్నాడు. ప్రతి ఒక్కరిది వీడియో తీసిన నేను, ఎందుకంటే ఎవరి మెమొరీస్ వాళ్ళకి ఉంటాయి కదా, అందరి వీడియోస్ ఉండాలి అన్ని. ఇదంతా నేను తీసుకునేది నా మెమొరీస్ కోసమే. నేను లైఫ్లో ఎప్పుడు చూసుకున్నా కూడా ఇవన్నీ మూమెంట్స్ మళ్ళీ మళ్ళీ నేను బ్యాక్ వెళ్ళి గుర్తు చేసుకున్నా కూడా ఇంత చూసినట్టు ఉండదు కదా. ఇట్లా మనం క్యాప్చర్ చేసుకున్నామంటే లైఫ్ లాంగ్ ఎక్కడికి వెళ్ళవు. మన మన ఫ్యామిలీ స్పెండ్ చేసిన టైము ఇదంతా కూడా ఎప్పటికీ గుర్తుంటుంది. ఇప్పుడు చూసుకుంటే ఇప్పుడు పెద్ద తేడా అనిపించదు, కానీ ఇట్లా ఒక టూ త్రీ ఇయర్స్ పోని ఒక ఫైవ్ ఇయర్స్ పోయిన తర్వాత చూసుకుంటే ఆ మెమొరీస్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. కాకపోతే కొబ్బరికాయలు కొడుతుంటే వాటర్ అన్నీ వేస్ట్ అయిపోతుంటే చూడలేకపోయినాము. ఆ వాటర్ అయితే మేము ఒక రెండు మూడు గ్లాసెస్ డిస్పో గ్లాసెస్ తీసుకొచ్చి పిల్లలకి వాటర్ పట్టించడము. ఇంకా వాళ్ళు తాగుతుంటారు కదా, ఇట్లా వేస్ట్గా పోవడం ఏం మంచిది కాదు కదా. దేవుడికి మొక్కు అప్పచెప్తున్నాం, కాకపోతే ఆ వాటర్ వేస్ట్ అయిపోతే ఏం బాగుండదు కదా, వేరే వాళ్ళ కడుపైన నిండుతుందంటే that is good అనుకున్నాము. అందుకే మేము ఇక చాలా వరకు కొబ్బరికాయ కొట్టిన తర్వాత వచ్చిన వాటర్ని పిల్లలు పెద్దవాళ్ళం అందరం కూడా తాగినాము. ఇంకా మాకు అసలు ఫుల్ టైట్ అయిపోయినాయి వాటర్తోనే, మా వల్ల కాలే, కొన్ని అట్లా వదిలేసినాము. ఇంకేం చేస్తాము, పక్కన వెళ్ళే వాళ్ళని కూడా అడిగినాము తీసుకుంటారా అని. ఇంకా నో నో అన్నారు కొందరు అయితే, కొందరు తీసుకున్నారా లేదో గుర్తులేదు. ఇంకా మేమైతే అందరం తాగేసినాము, కొడుతూనే ఉన్నాము. నేను అంజలి చూస్తున్నారు కదా, మేము అందరం కొబ్బరికాయలు కొడుతూనే ఉన్నాము. ఇంకా అంజలి పాపకైతే పలగని కొబ్బరికాయ నాన్న ఇక్కడ ఉంది, ఇది కొట్టు అది కొట్టు అని చెప్తుంది. తన వల్ల కాలే, కొన్ని గట్టిగా ఉన్నాయి, ఎందుకంటే మొత్తం పొట్టు తీసి ఇవ్వరు కదా, కొంచెం పొట్టు ఉన్నవి అయితే తొందరగా పలగవు, నారంతా అట్లే ఉంటుంది కాబట్టి ఆ పీచు తోటి పలగకుండా అలాగే ఉండిపోతాయి కదా. సో అవి ఇంకా మా బావ అవి కొట్టుకుంటూ వచ్చినాడు. అక్క ఉన్న మా మా అంటే మా యారాలు, మా తోటి కోడలు, మా అక్క ఇద్దరు మొత్తం స్టెప్స్ అన్నిటికి కూడా వాళ్ళిద్దరే బొట్లు పెట్టేసినారు. ఒకరు పసుపు ఒకరు కుంకుమ. నవ్య మొత్తం అయితే ఆయిల్ రుద్దుకుంటూ వెళ్ళింది. వీళ్ళిద్దరూ ఒకరు పసుపు ఒకరు కుంకుమ పెట్టుకుంటూ మొత్తం అయితే వచ్చేసినారు. నేను కొన్ని కొబ్బరికాయలు కొట్టినాను, కొంచెం నార్మల్గా నడుచుకుంటూ వచ్చిన. చాలా వరకు అయితే నేను కొబ్బరికాయలే కొట్టినాను.
ఈసారి మా మమ్మీ అయితే రెస్ట్ తీసుకుంది ప్రశాంతంగా. మీరు అందరు ఉన్నారు కదా, నాకేం ప్రాబ్లం లేదని చాకీ గారిని, సిమ్మిని, ఇద్దరు పాపల్ని, మా అక్క పిల్లలు ఇద్దరిని, ఇంకా పిల్లలందరినీ కూడా తీసుకుంటూ మెల్లగా మెల్లగా స్టెప్స్ నుంచి వాళ్ళని పట్టుకుంటూ పైకి వచ్చేసింది. ఇంక మేము ఇంతమంది ఉన్నాం కదా చూసుకోవడానికి, తనకు ప్రాబ్లం అయింది. ఫస్ట్ ఒక ఫైవ్ అయితే కొట్టేసింది, తన మొక్కు నెరవేర్చుకోవాలి కదా, నేనైతే మొక్కు అప్పగిస్తున్నానని తను మొక్కేసుకొని కొట్టిన తర్వాత మేమందరం స్టార్ట్ చేసి ఇంకా స్పీడ్ స్పీడ్గా కొట్టుకుంటూ వెళ్ళిపోయినాము. చెప్పా కదా, దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా పైకి వెళ్ళడానికి ఉంటుంది. మొత్తము గుట్ట ఎండింగ్ వరకు వెళ్తాము, అక్కడ గండదీపం ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ఒక టెంపుల్ ఉంటుంది, మేబీ వినాయకుడు అనుకుంటా, నేను లోపలికి వెళ్ళలేదు, చూడలేదు. ఇక్కడికి రెండు దారులు ఉంటాయి, రెండు మూడు ఉంటాయి. ఇదేమో రెండు గుట్టల మధ్య నుండి చిన్న ఒక చిన్న గ్యాప్ ఉంటుంది, ఓన్లీ ఒక మనిషి పట్టడానికి ప్లేస్ ఉంటుంది. చాలా హైట్లో ఉంటుంది. ఇందులో నుండి వెళ్ళాలి. ఇందులో గబ్బిలాలు అవి ఉంటాయి. కాకపోతే ఇందులో నుంచి వెళ్ళడం మంచిది అంటారు. సో మేము అందరం కూడా ఇందులో నుంచే వెళ్ళినాము. ఆ పూర్తి వీడియో చూసేయండి. చాలా చీకటిగా ఉంటుంది. కొంచెం సన్లైట్ పైన రెండు ఆ బండల సందుల నుంచి కొంచెం లైటింగ్ వస్తూ ఉంటుంది, మిగతా అంతా చీకటిగా ఉంటుంది. అలా ఒక చాలా దూరమే ఉంటుంది, ఒక ఫిఫ్టీ సిక్స్టీ అడుగులు అట్లా వేసుకుంటూ వెళ్తూనే ఉండాలి. లోపల మొత్తం చీకటిగానే ఉంటుంది. ఇక మా సిమ్మి అయితే పోదాం పోదామని కొంచెం భయపడ్డది, చీకటిగా ఉంటుంది కదా అట్లా. అలా అందులో నుంచి బయటికి వచ్చిన తర్వాత ఒక ఫిఫ్టీ సిక్స్టీ స్టెప్స్ అయితే ఉంటాయి. చూస్తున్నారు కదా, ఇదే మొత్తం ఫైనల్గా ఉండే టెంపుల్కి ఎండింగ్ అన్నమాట. మొత్తం ఫైనల్గా ఇది ఉంటుంది. ఇక్కడ మళ్ళీ కొన్ని ఇనుప ఇనుప మెట్లు అంటే మొత్తం ఐరన్తో చేసినవి స్టెప్స్ ఉంటాయి. ఈ స్టెప్స్ ఎక్కి పైకి వెళ్తే అక్కడ గండదీపం ఉంటుంది. అందులోకి మనం తీసుకొచ్చిన ఆ నువ్వుల నూనె లేకపోతే మనం ఏ ఆయిల్ అయితే తెస్తామో ఆయిల్ అనేది అక్కడ పైన పోసేసి వస్తారు. అది మొత్తం ఫైనల్గా అన్నమాట. ఇక్కడ వ్యూ అంతా కూడా తీస్తున్నాడు మా హస్బెండ్. మొత్తం వీడియో తనే తీసిండు, చెప్పా కదా, ఆ వీడియో అంతా క్యాప్చర్ చేసిండు.
ఇది అండి మా పాప ట్వంటీ ఫస్ట్ డే అండ్ గుండు రెండు ఒకే రోజు చేసుకున్నాము. ముందు రోజు ఓడి బియ్యం పోసుకొని అదే రోజు నైట్ మేము ఇలా టెంపుల్కి వచ్చి నిద్ర చేసి ఆ మార్నింగ్ ఇలా పుట్టు వెంట్రుకలు తీయించుకొని దర్శనం అయితే చేసుకున్నాము. చాలా హ్యాపీగా అనిపించింది. మంచిగా ఫ్యామిలీతో స్పెండ్ అయితే చేసినాము. ఒక్క మా విక్కీ రిషి మిస్ అయిపోయినారు, ఎందుకంటే పిల్లలకి హాస్టల్ కదా, ఊరికే హాలిడేస్ ఇవ్వమంటే ఇవ్వట్లేరు. ఇది అండి, ఇది ఫైనల్. మా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ మెయిన్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా డేస్ తర్వాత వీడియో స్టార్ట్ చేశాను, ప్లీజ్ సపోర్ట్ మీ.